హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కానీ మా వీడియోస్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి, అలానే లైక్ చేయండి. ఇది వచ్చేసండి కార్తీకపౌర్ణమి రోజు వ్లాగ్ అండి. ఇక్కడ కార్తీకపౌర్ణమి మా ఇంట్లోకి వచ్చాక మేము ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక ఇది ఇక్కడ ఉదయాన్నే ఇంట్లో పూజ అవి చేసుకొని గుడికి వెళ్తున్నాము. మాకు దగ్గరగా ఉన్న kotappakonda గుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఈరోజు ఉదయాన్నే ఇంట్లో పూజ అవి కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి అనుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ముందు రోజు నైటే, అంటే మనకి పౌర్ణమి ఫ్రైడే వచ్చింది కదా, అందుకని చెప్పేసి ముందు రోజే కొంచెం ఇంట్లో అంట్లు అలాంటి ఎక్స్ట్రా క్లీనింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ ఫ్రైడే ఉదయాన్నే లేచేసి తలస్నానం అవి చేసేసాను. తలస్నానం అవి చేసేసి గుమ్మానికి పసుపు అవన్నీ పూసేసాను. ఆ వీడియోస్ ఏం తీయలేదండి, అంటే ఉదయం హడావుడిగా ఉంటుంది కదా, ఇంకా మా ఇష్టాన్ని కూడా లేపాలి, టెంపుల్కి వెళ్దాము ఉదయాన్నే అనుకున్నాము. ఇంకా చూసారు కదా, ఇక్కడ నేను ఇంట్లో దీపారాధన చేసుకొని దీపాలు పెట్టి ఇక్కడ గుమ్మం దగ్గర కూడా పసుపు కుంకుమ కొంచెం ముగ్గు అలా వేసుకొని ఇంకా ఆ గుమ్మం దగ్గర రెండు గుమ్మాల దగ్గర దీపాలు పెట్టేసుకున్నాను. దీపాలు పెట్టేసుకునేసరికి తెల్లవారిందండి కొంచెం. ఇంకా సరే అని చెప్పి ఇంక ఇక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్ అంటే మా ఇష్టాన్ని లేపేసి తనకి స్నానం అవి చేపిస్తున్నారు మా మామయ్య. ఎందుకంటే తను కొంచెం మన హడావుడిగా లేపితే వేడుస్తూ ఉండిద్ది. ఇంకా కొంచెం ఉదయాన్నే కదా, చల్లగా కూడా వాతావరణం మంచు అవి పడుతుంది. తను ఇంకా తను స్నానం అవి చేపిస్తున్నాడు. తను తీసుకొని నేను ఇక్కడ దీపాలు పెట్టేసి ఇంట్లో రెడీ అవుతున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి నేను శారీ కట్టుకున్నానండి, ఎందుకంటే మనం ఇంకా టెంపుల్స్కి వెళ్ళినప్పుడన్నా కొంచెం శారీ ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి దీపారాధన చేసాక కంప్లీట్ అయిపోయాక ఇంటి ముందర గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టి కంప్లీట్ అయ్యాక ఇంక ఇల్లంతా ఇలా ధూపం వేస్తున్నానండి. ఇలా ఉదయాన్నే మనం ఇంట్లో ధూపం అవి వేస్తే చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా రిలాక్సేషన్గా ఉంటుంది మైండ్ అంతా. ఇంక ఇక్కడ ధూపం నేను వేస్తున్నాను. ఇంకా తనకి స్నానం చేపించడానికి వెళ్ళాడు మా మామ ఇషితాకి. ఇంకా ధూపం అవి కంప్లీట్ చేసేసాక ఇంకా మేము రెడీ అయ్యి మాకు దగ్గరగా ఉన్న కోటప్పకొండ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం కదా, ఇంకా టెంపుల్కి స్టార్ట్ అవుతున్నాము. ఇంక ఉదయాన్నే ఈరోజు మాత్రం చాలా చలిగాను మంచిగా కూడా ఉందండి ఇక్కడ. కొంచెం టెంపుల్ దగ్గరికి వెళ్తుంటే ఆ చెట్లు వస్తాయి కదా మధ్యలో, చాలా చలిగా అనిపించింది నాకైతే. ఉదయాన్నే అలా హెడ్ బాత్ చేసిన దానివల్ల కొంచెం ఇంకా విధిగా అనిపించింది. మేము ఉదయాన్నే సెవెన్ అలా అయ్యేసరికి స్టార్ట్ అయిపోయాము. ఇంక అక్కడ ఇక్కడ ధూపం అంతా బయటికి అంతా చూపించా చూపించేసి ఇంక ఇంట్లో పెట్టేశాను. చెప్పా కదా ఇక్కడ ఎన్ని ముగ్గేసుకున్నాను ఈరోజు నేను, కొంచెం రంగులతో అలా వేసుకున్నాను ఫెస్టివల్ కదా అనేసి. ఇంకా మేము ఇక్కడ రెడీ అయ్యి చెప్పేసి కోటప్పకొండ గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఇగో చూడండి, ఇదేనండి టెంపుల్ ఎంట్రన్స్. మాకు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. పైన కనిపిస్తుంది కదా అదేనండి గుడి. ఇంకా మేము బండి మీదే వెళ్తాము మ్యాక్సిమం. చాలా రోజులైందండి ఈ మంత్లో అసలు టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేసిందే లేదు. ఇంక ఇదే ఫస్ట్ టైం పౌర్ణమి రోజైనా వెళ్ళాలి అని వెళ్ళేశాను.
నార్మల్గా అయితే మేము ఒక కనీసం ఒక నెలలో రెండు సార్లు అయినా kotappakonda గుడి దగ్గరికి వెళ్తాము. ఇంకా కానీ ఈసారి మాత్రం ఎందుకు అసలు కుదరలేదు. సరే పౌర్ణమి కదా ఇంక ఇప్పుడైనా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఈరోజు సెలవు పెట్టుకున్నాడు కొట్టుకు కూడా మా మామ. ఇంక అందుకని చెప్పి ఉదయాన్నే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఉదయాన్నే చలికి మా ఇష్ట అయితే చాలా డల్గా ఉంది. చాలా అంటే మేము టెంపుల్కి వెళ్తే చాలా యాక్టివ్గా ఉండిద్ది. అందులో ఇప్పుడు ఇక్కడ జనాలు కూడా అసలు పిల్లల్ని వదిలిపెట్టడానికి లేదండి, ఫుల్గా ఉన్నారు. ఆ రోజు పౌర్ణమి కదా. ఇక్కడ ముందు కొంచెం ముందుగా ఫస్ట్లో చూపించాను కదా దక్షిణామూర్తి, అక్కడి నుంచే ఫుల్ వెహికల్స్ అలా ఉన్నాయి ఈరోజు. నార్మల్గా అయితే అంత విధిగా ఉండేవాళ్ళు కాదు. ఇక పౌర్ణమి అందులో ఉదయం వచ్చింది, కార్తీక మాసం కదా అని చెప్పేసి జనాలు చాలా ఉన్నారు. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే గుడికి దగ్గర గిరి ప్రదక్షిణ చేస్తారండి కొండ చుట్టూ. ప్రతి పౌర్ణమికి జనాలు మాత్రం చాలా ఉంటారు, గుంపులు గుంపులుగా ఎక్కువ మంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటారు కదా, ఆ టైప్లో చేస్తారండి ఇక్కడ కూడా. మమ్మల్ని కూడా చేద్దామని అడిగాడు మా మామ. కాకపోతే నా వల్ల అవుతుందో కాదో అని చెప్పేసి ఇంక ఇష్టాన్ని కూడా ఎత్తుకుంటా, తను ఉండిద్దో ఉండదో అని చెప్పేసి వద్దులే అన్నాను. కానీ తర్వాత అనిపించింది అయ్యో చేయాల్సింది మనం కూడా అనిపించింది. అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ అయినా చూద్దాము అనుకున్నాను. ఇదిగోండి ఇక్కడ తను చూడండి, తను ఇంకా వదిలాను. అక్కడ ఎప్పుడు వచ్చినా కానీ ఇషిత ఈ మెట్లన్నీ ఎక్కిద్దండి. కింద నుంచి పై వరకు మేము పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. సైడ్ ఆ కడ్డీలు ఉంటాయి కదా, అవి పట్టుకొని ఎక్కేది. కానీ ఇలా ఉదయాన్నే లేయటంతో చలికి ఆ విధిగా మాత్రం అసలు మా మామ సంకెక్కి మాత్రం అసలు దిగలేదు. సరేలే ఇంక తనని ఏడిపించడం ఎందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వెనక బ్యాక్ సైడ్ తను వీడియో తీస్తున్నాడు. మేము ఇలా వచ్చేసామండి. ప్రతి మాకు ఎక్కువ వెళ్తాం కదా ఈ టెంపుల్కి, తను భయపడదు అంత విధిగా, ఏం జనాలు ఉన్నా కానీ అలాగా తనకి అలవాటు అయిపోయింది. ఇక్కడ మేము పైన వచ్చేసి గుడి వెనకాల, కానీ గుడి కింద నుంచే గుడి ఫ్రంట్ నందీశ్వరుడు ఉంటాడు. అక్కడ చాలామంది దీపాలు చేస్తూ ఉన్నారు మేము వెళ్ళేసరికి. కానీ పైన కొండపైన కదా ఫుల్ గాలి వచ్చేస్తుందండి, అసలు ఉండట్లేదు. అక్కడ దీపారాధన చేసినా కానీ మనం లేచి అలా పక్కకి వెళ్ళగానే అవన్నీ చిమ్మేస్తున్నారు వెంటనే. సరే పైన వెలిగించుకుందాము ఒకవేళ ఎలా ఉంటుందని చెప్పేసి ఇంక పైకి వెళ్ళాం, కాస్త ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. పైన గుడికి సైడు రావి చెట్టు ఉందండి గుడి వెనకాల. ఇంక అక్కడికి వెళ్ళి వెలిగించుకుందామని చెప్పి వెళ్ళాము. అక్కడ కొంచెం ఫ్రీగానే ఉంది, అలా ఏమీ వెంట వెంటనే ఊడవటం కానీ అలా మేము చెయ్యట్లేదు. చాలా వరకు బాగానే ఉంది కిందటితో పోల్చుకుంటే. ఇంక అక్కడికి మేము వెళ్ళేసి కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఇష్టాన్ని పక్కన టవల్ ఒకటి వేసి చిన్నది కూర్చోబెట్టాను. ఇలా పూజ చేసేటప్పుడు కొంచెం వరకు చాలా వరకు టెంపుల్స్ దగ్గర మాత్రం కుదురుగా ఉంటుందండి, ఏడవదు, తను కూడా చేస్తాననిద్ది. తను మాత్రం సైలెంట్గానే కూర్చునిద్ది. ఇంక ఇక్కడ వచ్చేసి మా మామ వీడియో తీస్తున్నాడు నేను ఇలా వేస్తుంటే. ఇంట్లో అంటే కొంచెం ట్రైపాడ్ ఉండిద్ది కదా, బయట అంటే కొంచెం ఇంకా తప్పదు కదా, తీస్తూ వండుకోవాలి మనం. నేను ఇక్కడ నీళ్ళు అవి చల్లేసి ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా తను అలా ఫ్రంట్ నిల్చొని వీడియో తీస్తుంటే నాకు ఏదోలాగా అనిపించింది, అంటే తను ఇలా నిల్చొని తీయడం. ఇంక అందుకని చెప్పి తనను కూడా వచ్చి పక్కన కూర్చోమని చెప్పాను, ముగ్గురం కలిసి పూజ చేసుకుందాము అని చెప్పి. ఇంకా తను కూడా పక్కన నిల్చొని ఇంకా తను నేను పూజ చేస్తుంటే వీడియో తీస్తున్నాడు. మేము ఇక్కడ సెవెన్ థర్టీకి అలా వెళ్ళిపోయామండి టెంపుల్ దగ్గరికి, మాకు దగ్గరగా అని చెప్పాం కదా. ఇంక టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ఇంక పూజ కంప్లీట్ చేసుకునేసరికి నైన్ నైన్ కూడా అవ్వలేదులేండి, ఎయిట్ అలా అయింది. ఇంక ఎయిట్ అయింది కదా, ఇంక చాలా టైం ఉంది అనుకున్నాము. ఇంకా కానీ మేము అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటి ప్లాన్ జరిగిందనమాట, మళ్ళీ చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంట్లోనే తీసుకొచ్చుకున్నానండి. ప్రతిదీ ముందు రోజే నైట్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఏమైనా మర్చిపోతాం కదా అని చెప్పేసి అప్పటికప్పుడు హడావుడి అయిద్దని చెప్పేసి గురువారం నైట్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పిల్లలతో అంత అవ్వదండి అసలు, మైండ్ కూడా ఏదోలా ఉండిద్ది గజిబిజిగా అలా హడావుడి అయితే. అందుకని చెప్పేసి ముందు రోజు నైట్ అన్నీ సర్దేసుకున్నాను. ఇంక ఇక్కడ బియ్యం పిండితో ముగ్గు అవి పెట్టేసేసుకొని ఇంటి దగ్గర నుంచి ఉసిరికాయలు అన్నీ కట్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇక్కడ ఫస్ట్ మనం ఏ పని చేసినా కానీ ఫస్ట్ మనం గణపతిని ఆరాధించాలి. త ఆయనకి ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాతే మనకి పూజ స్టార్ట్ చేయాలి. నేను ఇక్కడ వచ్చేసి పసుపుతో పసుపు గణపతిని చేసుకొని నాకు వచ్చినది శ్లోకం అవి చెప్పుకొని ఇంకా ఆయనకి పూజ చేసేసుకున్నాను. పసుపు కుంకుమ చల్లేసి పసుపు కుంకుమ చల్లేసి అక్షంతలు అవన్నీ అక్షంతలు కూడా అవన్నీ ఇంట్లోనే కలుపుకొని పెట్టుకొని వచ్చాను. ఇంక మొత్తం అక్షంతలు అవి చల్లేసి అదే గణపతిని పూజించుకొని ఆ తర్వాత ఆయనకి హారతి అలా ఇచ్చేసి ఇంకా దీపాలు అవి వెలిగించుకుంటాం కదా మనం. ఇక నేను అలానే పూజ చేశాను. కాకపోతే ఇంకా కొంచెం కొంచెం ఏదో ఇలా వీడియో తీస్తూ ఉంటే ఏదోలా అనిపించింది, కానీ తీసుకోవాలి. నాకు ఫస్ట్ నుంచి అయినా అలవాటే అండి. ఫస్ట్ నుంచి కూడా ఇషితాని చిన్నప్పటి నుంచి కానీ తను ఏం చేసినా కానీ నాకు కొంచెం ఫ్రీగా టైం ఉండేది. వీడియోస్ తీసుకోవడం కానీ ఫొటోస్ తీసుకోవడం అన్నీ చాలా ఇష్టం. నేను ఎక్కువ వీడియోస్ తీసుకుండేదాన్ని. కానీ అప్పుడేమంత విధిగా అనిపించేది కాదు, అంటే నార్మల్గా మనం మెమొరీస్ కోసం కదా తీసుకునేది అని షేమ్గా ఫీల్ అయ్యేదాన్ని కాదు, ఏ అనిపించేది కాదు ఏ విధంగా. కానీ ఇలా యూట్యూబ్ కోసం ఏదో వీడియో తీస్తుంటే ఏదో స్పెషల్ లాగా నాకేదో విధిగా ఉంది ఏమన్నా అనుకుంటారేమో చూసేవాళ్ళు అని అనిపిస్తుంది. కానీ నాకు నాకు నేనే అనుకుంటాను, నేను ఎప్పుడు తీసుకుంటా కదా, ఇది నాకేం కొత్త కాదు కదా, ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను అనిపించింది. కనీసం మా పెళ్ళి ముందు నుంచి కానీ మా ఇషిత పుట్టినప్పటి నుంచి ప్రతిదీ ప్రతి మంత్ కానీ చిన్న చిన్న తన యాక్టివిటీస్ కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయండి వీడియోస్. అవన్నీ కూడా రీసెంట్గా ఫుల్ అయ్యాయి అని చెప్పి నేను ఇంకా డిలీట్ కూడా చేశాను. ఇక్కడ వచ్చేసి మనం ఇంకా ఇంక పూజ చేస్తూ ఉన్నాను గణపతికి. ఇంక పూజ కంప్లీట్ చేసుకో చే కంప్లీట్ చేస్తున్నాను. నేను పూజ చేస్తుంటే ఇషిత చూడండి నాకు అలానే చూస్తూ ఉంది. ఇక్కడ చూడండి తనని ఫోటో చూడు, స్మైల్ ఇవ్వమంటే చూడండి ఎక్స్ప్రెషన్స్ పెడుతుందో. కొంచెం నిద్ర మా పొదలలేదండి తనకి ఇంకా, ఎందుకంటే ఉదయాన్నే లేచేసింది కదా స్నానం అవి చేసేసరికి. మా ఇష్టది ఫుల్ రింగుల జుట్టు అండి. జుట్టు చూడండి ఎలా ఉందో రింగులు రింగులుగా అసలు. నేను ఇక్కడ గణపతికి పూజ చేసి హారతి ఇస్తుంటే తన్ని తనకి నేనేం చెప్పలేదు, నన్ను చూసి తన్ని ఆస్తుంది. అదే కదా అంటారు, మనం ఏం చేస్తే పిల్లలు చూసి కూడా అదే నేర్చుకుంటారు అని చెప్పి. ఫస్ట్ మనం చేయాలండి, మనం చేశాక వాళ్ళని చేయమని చెప్పాలి. మనం చేయకుండా వాళ్ళని చేయమంటే అసలు ఎవరు చెయ్యరండి. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఫస్ట్ మన వంతు మనం చేశాక ఆ తర్వాత వాళ్ళు చెయ్యాలి చెయ్యమనని అని మనం వాళ్ళని అడగాలి, చెయ్యమని చెప్పాలి. మనమే చేయకుండా వాళ్ళని చేయమని కూడా మనం అడగడం చెప్పడం కూడా అది వేస్ట్ అనిపించింది నాకైతే. ఇక్కడ తనని కొన్ని కొన్ని విషయాల్లో చూసినప్పుడు ఇదే కాదండి, ఇంట్లో ఏదైనా వర్క్ చేసేటప్పుడు కానీ అన్నీ నన్ను చూసి నేను ఎలా చేస్తున్నాను అలా చేస్తూ ఉండిద్ది. ఇంక ఇక్కడ నేను గణపతికి కూడా పూజ చేసేసి హారతి ఇచ్చేసాను. ఇంక హారతి ఇచ్చాక ఇంక మనం ఇంక తర్వాత మనం పౌర్ణమి పూజ అదే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అవి వెలిగించుకోవాలి కదా. ఇక నేను వచ్చేసి ఇంకా అవి ఒత్తులు అవి వెలిగిస్తున్నాను. అసలు ఫుల్ గాలండి, ఎంత గాలి వస్తుందంటే దీపాలు అందరూ చుట్టూ టవల్స్ పట్టుకొని వెలిగించుకోవాల్సి వస్తుంది, అంత గాలి వచ్చేస్తుంది. ఉదయాన్నే అయ్యేసరికి వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది. కానీ ఎలానో లక్కీగా మావి మాత్రం వెంటనే వెలిగించేసాము. కర్పూరం పెట్టేసరికి వెలిగాయి. మా పక్కన వాళ్ళు మాత్రం ఎంతసేపు వెలిగించినా అసలు వెలగట్లేదు, ఉండట్లేదు. పాపం వాళ్ళు అలా లేచి వెళ్ళారు. అవి వెంటనే అలానే మొత్తం కొండెక్కేసాయి దీపాలు. ఇంకా మేము ఇక్కడ దీపారాధన చేసేసుకున్నాము. దీపారాధన కంప్లీట్ అయిపోయాక ఇంకా మేము గుడి లోపల దర్శనానికి వెళ్ళాము. లోపల వీడియోస్ ఫొటోస్ ఏం తీయలేదండి, అది కరెక్ట్ కాదని చెప్పేసి. అందులో కూడా జనాలు ఫుల్ క్రౌడ్ ఉన్నారు దర్శనానికి, ఇంక వెంట వెంటనే పంపించేస్తున్నారు. ఇక్కడ మేము ఈరోజు సరే దర్శనం ఇలా జరిగింది అనుకునేలోపు ఈరోజు అసలు నిజంగా చెప్పాలంటే చాలా మెమొరబుల్ డే అండి మాకైతే. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక విషయం జరిగింది. ఇక్కడ మనం కొండ దగ్గర దర్శనం చేసుకున్న కాకుండా పైన ఇంకొక కొండ పైన అసలు శివలింగం ఉంటుంది కదా, ఈరోజు మేము అక్కడికి వెళ్ళాము. నిజం చెప్పాలంటే ఒక పైన కొండ అండి, ఒక కొండ పైన ఇంకొక కొండ, ఆ కొండ పైన టెంపుల్ ఉంటుంది. అసలు దోవ మనం వెళ్ళే దారి మాత్రం ఫుల్ రాళ్ళు. నిన్నైతే వాళ్ళు అడిగారు, మా మామయ్య వాళ్ళు మేమిద్దరం కలిసి వెళ్ళాము. ఇంకొక మామయ్య టెంపుల్కి త వాళ్ళే అడిగారు వెళ్దాము అని చెప్పేసి. ఫస్ట్ అయితే నా వల్ల అవ్వదనుకున్నాను, అంత హైట్ కొండ, అందులో శారీ అండి, ఇలా ఎక్కుదాము అనుకుంటే అసలు శారీ వేసుకునేదాన్నే కాదు. నార్మల్గా టెంపుల్కే కదా వచ్చేస్తాము ఒక టెన్ లోపు అని చెప్పేసి శారీ కట్టుకొని వెళ్ళాము. ఇదిగో కనిపిస్తుంది కదండి కొండ, ఇప్పుడు ఆ కొండ పైన జూమ్ చేసే చూడండి, అక్కడ ఆ టెంపుల్కి ఇప్పుడు మేము వెళ్ళబోతున్నాము నడుచుకుంటూ.
ఇంకా అసలు నా చేతిలోనైతేనేమో ఆ కవర్ ఉంది. ఇంకా మా మామయ్య మాత్రం అడిగాను, తను నువ్వు ఎక్కుతావా ఇషితాన్ని తీసుకొని అని చెప్పి, నేను ఎక్కుతాను అని చెప్పాడు. నా వల్ల అయితే ఇషితాన్ని తీసుకొని మాత్రం అస్సలు అవ్వదండి. పైగా శారీ కట్టుకున్నాను, డ్రెస్ అన్న అయితే కొంచెం ట్రై చేసేదాన్ని అట్లీస్ట్ ఎంత ఒక ఫైవ్ మినిట్స్, అంతకంటే నా వల్ల అయితే అస్సలు అవ్వదు తనని ఎత్తుకొని ఎక్కాలంటే. సరేలే అని చెప్పి ఇంకా పిల్లలు, వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలండి, కానీ అసలు ఎంత చిన్నోడైతే ఎంత స్పీడ్గా ఎక్కాడంటే నిజంగా వాడిని చూసి నేర్చుకోవాలనిపించింది. ఇంకా మేము ఇక్కడ స్టార్ట్ అయ్యాము. చూడండి పక్కన మూటలు మోసుకొస్తున్నారు కదా, వాళ్ళైతే పైన పని జరుగుతుంది, కూరగాయలు కానీ పైన అన్నదానం కూడా జరిగిందండి ఆ రోజు. వాళ్ళకి కిలోకి పది రూపాయలు లెక్కంట. మనం నడవడానికి కష్టంగా ఉంటే వాళ్ళైతే మాత్రం అలా ఒక వెయిట్ తీసుకొని అంతవరకు కొండ రోజుకు త్రీ ఫోర్ టైమ్స్ వస్తారంట పైన కొండ పైకి. వాళ్ళు మేము వెళ్ళి వచ్చేసరికి టూ టైమ్స్ వచ్చారండి. నిజంగా అసలు వాళ్ళు మాత్రం చాలా గ్రేటు. చూసారు కదా రోడ్డు అసలు ఎలా ఉన్నారో, పక్కన జనం కానీ అసలు ఒకేసారి కంటిన్యూస్గా నడవాలంటే అసలు ఎవరి వల్ల అవ్వలేదండి. ఆ రోడ్డు చూసారా అసలు కాళ్ళు అయితే అందులో మంచు చలి ఉదయం పూట గుచ్చుకుంటున్నాయి. నాకైతే చెప్పులు లేకుండా అసలు నడిచేదాన్ని కాదు. అలాంటి సడన్గా ఒక్కసారి కాళ్ళు ఇలా నడిచేసరికి నాకైతే ఆయాసం వచ్చేసిందండి కొంచెం నడవగానే. ఇంక ఇక్కడ ఇషిత నేను దిగుతా దిగుతా అని నడుస్తా అని చెప్పింది. సరేనని చెప్పి తను అడిగింది, ఇంక మళ్ళీ ఏదన్నా చేయలేదనుకో గోల చేసిద్దని చెప్పి వాళ్ళ నాన్న ఇలా పట్టుకొని కొంచెం నడిపిస్తున్నాడు. తనే గ్రేట్ అనిపించింది నాకంటే కూడా. నేనైతే కొంచెం కాళ్ళు గుచ్చుకుంటున్నాయి అని అనుకున్నా కొంచెం సేపటిదాకా, కానీ తను మాత్రం ఫస్ట్ టైం అలా దించినా కానీ కాళ్ళు గుచ్చుకుంటున్నాయని ఏమనలేదండి. అయితే కొంచెం సేపు అలా నడిచి ఇంక మేమే బాగా ఉంది కదా రోడ్డు, బాగున్న చోట కొంచెం దింపుతాలే అని చెప్పాము. ఇక చూడండి ఇక్కడ మా మామయ్య మాత్రం ఇంకా తను మాత్రం చాలా గ్రేట్, అలా ఇష్టాన్ని ఎత్తుకొని మొత్తం ఎక్కేశాడు. ఇక్కడ చూడండి అసలు వెనక ఎంత బండరాల్లో, నిజంగా చెప్పాలంటే ముసలి వాళ్ళు చాలామంది, పిల్లలు అసలు ఎంత బాగా ఎక్కారంటే నిజంగా గ్రేట్ అనిపించింది వాళ్ళని చూసి. కానీ ఏదైనా దేవుడి కోసం కదా చూడాలి అని ఆ తపన అనేది ఉంటుంది కదా. ఇదిగోండి నా వల్ల అయితే అవ్వలేదండి, చీర కట్టుకొని మొత్తం చీర అంతా పైకి దోపేసి ఇంకా కూర్చున్నాను. అది పట్టుకొని ఇంకా ఇంకా నా వల్ల అసలు అవ్వలేదు. అలా ఎక్కుతూ ఎక్కుతూ ఇంకా ఇది ఆల్మోస్ట్ వచ్చేసామండి నిజంగా టెంపుల్ దగ్గర పైన కొంచెం రోడ్డు అంతా బాగుందని చెప్పేసి ఇంక ఇషిత నేను దిగుతానని చెప్పి ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకెళ్ళా కదా తన కోసం, ఉదయాన్నే కదా ఏం తినదు కాబట్టి అడిగిద్దని చెప్పేసి ఇంకా అలా తింటూ ఉంది. చూడండి ఆల్మోస్ట్ మేము కొండ పైకి రీచ్ అయిపోయాము. ఇక్కడ తను నడుస్తూ ఉంది. ఇక్కడ కొంచెం బాగుందండి, కొంచెం కొండకి దగ్గరలో రోడ్డు కొంచెం బాగానే ఉంది. మిడిల్ మిడిల్లో మాత్రం రోడ్డు అంతా రాళ్ళు, ఫుల్ రాళ్ళు, అసలు గుచ్చుకొనడం కానీ ఎక్కడానికి చాలా కష్టంగా ఉంది. ఇదిగోండి మేము ఆల్మోస్ట్ రీచ్ అయ్యామన్నాం కదా, కింద కొండ మనకి కనిపిస్తుండిద్ది కదా కింద టెంపుల్ అవి ఉండేది. ఇంకా అక్కడండి నేను చూపించిన దగ్గర. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ఒక రౌండ్ తిరిగితే మనకి ఇంకా టెంపుల్ వస్తుంది. అక్కడ చిన్నగా సౌండ్స్ అవన్నీ వినిపిస్తూ ఉన్నాయి. ఇష్ట ఎంత ఒక ఐదు నిమిషాలు అలా నడిచింది. అసలు అప్పటికి ఇంకా ఫుల్ మంచు చూసారు కదా, అసలు మంచు మాత్రం అవేం పోలేదు. అదిగోండి చూ మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం కదా, టెంపుల్ కనిపిస్తుంది కదా మనకి kotappakonda. అందరూ ఆల్మోస్ట్ అక్కడే చూసుంటారండి, పైదాకా ఎవ్వరు వచ్చుండరు. నాకు తెలిసి చాలా తక్కువ మంది వచ్చుంటారు. ఇదిగోండి మనకి కొంచెం ఎంట్రన్స్లో ఇక్కడే అన్నదానం అండి. నిజంగా చాలా గ్రేట్ అనిపించింది నాకైతే ఆ రోజు. అసలు విడిగా మనం నడవడానికి ఇంత కష్టంగా ఉంటే వాళ్ళు అసలు ఎంత పైకి వచ్చి అసలు వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి ఇలా అన్నదానం చేయడం, ఫుడ్ కూడా ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుందండి. అలా ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున అంటే ఎవరు వెళ్తున్నా కానీ అన్నం తినేసి వెళ్ళండి, అన్నం తినేసి వెళ్ళండి అన్నారు. లోపల రైస్ బ్యాగ్స్ కానీ ఎన్ని ఉన్నాయండి అసలు అన్నీ ఇంతవరకు పైకి తీసుకొచ్చారంటే నిజంగా నాకు చాలా గ్రేట్ అనిపించింది. ఇదిగో ఇదేనండి టెంపుల్. నా లైఫ్లో అసలు ఇంత పైకి వస్తానో చూస్తానని నేనైతే ఎక్స్పెక్ట్ చెయ్యలేదు, నా వల్ల అవుతుందని కూడా నేను అనుకోలేదు. కానీ నిజంగా అసలు వచ్చేసాము. ఇక్కడ టెంపుల్కి కొంచెం ఎక్కువ ప్లేస్ ఏం లేదు, విస్తారణంగా కొంచెం ఎదురు ఉసిరి చెట్టు ఉందండి. ఇంకా ఆ చెట్టు దగ్గర మేము ఉసిరి చెట్టు దగ్గర ఇక్కడ దీపారాధన చేసుకున్నాము. మేము అంత కష్టపడి పైన కొండెక్కినందుకు ఈరోజు మంచి సాటిస్ఫాక్షన్ అండి. అసలు శివుడికి స్వయంగా వెళ్ళి అభిషేకం చేయటం అసలు ఆ రోజు పౌర్ణమి రోజు మా మామ మా ఇషిత అసలు నాకు చాలా మెమొరబుల్ డే అనిపించింది అక్కడ.
స్వామి పోయినప్పుడే పోవాలి, నువ్వు దండం పెట్టుకో.
పక్క పెట్టు. ఆ, ఇప్పుడు స్వామివారి మీద నీళ్లు పోయి పట్టుకో.
వద్దులేండి, స్వామి భయం.
ఆ, ఓం నమ శివాయ అను. ఓం పట్టుకో పట్టుకో, స్వామి చేయి పట్టుకో.
ఒక్క నిమిషం.
ఆ.
ఇంగరా అట్లా దండం పెట్టుకున్నట్టు.
నమః శివాయ. చూసారు కదా ఇక్కడ అసలు స్వయంభూ అసలు లింగానికి ఆ రోజు పౌర్ణమి రోజు అలా అభిషేకం చేయడం అంటే అసలు మామూలు విషయం కాదు. ఎంత ప్రత్యేకంగా అనిపించింది అంటే అది ఇషిత మా మామ ఇద్దరు కలిసి చేయడం. నేను కూడా వెళ్ళానండి. తర్వాత నేను కూడా వాటర్ పోసి దండం అవి పెట్టేసుకొని వచ్చేసాను. ఇక్కడ నా లైఫ్లో అసలు మర్చిపోలేనిది ఆ రోజు మాకైతే. ఇక్కడ రిటర్న్లో చెప్పాను కదా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇంకా మంచిగా అన్నం అవి పెడుతున్నారండి. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి పిలిచి పిలిచి అసలు ఎంత బాగా ఫుడ్ కూడా ఎంత ప్రాపర్గా అసలు ఎంత నీట్గా పెట్టారంటే, మేము ఇక్కడ ఇంకా కూర్చొని కొంచెం అన్నం అవి తినేసి అప్పటికి టెన్ అలా అయిందండి. ఇంకా రిటర్న్ వచ్చేద్దామని వచ్చేసాము.
ఇంకా అసలు ఆ రోజు అలా అభిషేకం చేయించుకోవడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంత కష్టపడి ఎక్కినందుకు ఇలా ఉండిద్దని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అసలు అంత కష్టమంతా కూడా ఒక్కసారిగా మర్చిపోయాను అది చూసేసి. ఇంకా మేము ఇక్కడ దిగేసామండి. ఇంకా చూడండి అసలు ఆ కొండ నుంచి ఆల్మోస్ట్ దిగేసాము. చూడండి తన ఇష్టాన్ని నిద్రపోయింది. మా మామ షర్టు మొత్తం తడిచిపోయిందండి. అసలు ఇంకా అలా తనని ఎత్తుకొని ఇంక వచ్చేసరికి ఇక్కడ మేము ఇంకా కొండ దగ్గర నిదానంగా అలా వెళ్ళేటప్పుడు కొంచెం అనిపించింది, కానీ దిగేటప్పుడు అయితే అసలు బ్యాలెన్స్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపించింది. ఇంకా మేమైతే కిందకి అలా వచ్చేసి కొంచెం పిల్లల్ని పార్క్ అలా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఎవరైనా ఫస్ట్ టైం కానీ నా వీడియోని కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి, అలాగే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి వీడియోని. పై ఎవరైనా కోటప్పకొండను చూడని వాళ్ళు కూడా చూస్తారు కదా పై వరకు. ప్లీజ్ నా వీడియోని మీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి, ఇలా ఎవరు టెంపుల్ని చూడని వాళ్ళు. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి.